ఓలా జరంతా ఓలా ఓలీ జరంతా ఈ జరంతా మన వీడియోలను కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇలా వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా తమ్నైల్ చూస్తేనే ఇలా వ్లాగ్ ముచ్చట్లు ఏంటన్నది మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఇది ఒక చిన్న షార్ట్ మినీ వ్లాగ్ అనమాట. సో ఇప్పుడైతే మన ఛానల్ 3K+ subscribers అయితే అయిపోయిల్లు. ఆ సంతోషంతో అయితే నేను ఒక చిన్న కేక్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేసిన. యాక్చువల్లీ మా బావ బయట నుంచి కేక్ తీసుకొస్తా అని చెప్పిండు. నేనే బయట కేక్ ఎందుకులే, నేనే ఇంట్లో చేస్తా అనేసి అంటే ఇంకా సరే అన్నాడు. సో నేనైతే కేక్ చేసిన, మస్తు అంటే మస్తు వచ్చిందిలా. నిజంగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే అసలుకి కేకు చాలా మంచిగా వచ్చింది. సో ఇది నాతో పాటు మీ అందరికీ కూడా. సో నాకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారో అందరికీ చాలా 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 thanks. మీరు అనుకోవచ్చు 3Kకి ఇంత celebrations అవసరమా, కేక్ అవసరమా అనేసి మీరు అనుకోవచ్చు. బట్ 3000 నాకు చాలా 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 స్పెషల్. ఎందుకోసం అంటే నాకు ఇయర్కి 1K వచ్చేది సబ్స్క్రైబర్స్. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 2.5 ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ ఇయర్లో నాకు 1000 ప్లస్ మాత్రమే ఉంటుండే, 1100 అట్లుంటుండే. సెకండ్ ఇయర్లో వచ్చేసి 1800 అట్లా అయింది. జస్ట్ ఈ 1 మంత్లోనే నాకు అంటే 1000 సబ్స్క్రైబర్స్ రావడానికి నాకు ఇయర్ అంతా పడితే జస్ట్ ఈ 1 మంత్లోనే నాకు 1100 సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు. 1 మంత్ కూడా పడలేదు, జస్ట్ ఒక 20 డేస్లోనే వచ్చేసిర్రు. సో ఇంకా మనకి స్పెషలే కదా 20 డేస్లో వచ్చిందంటే. సో నేను అందుకే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఈ 3000 సబ్స్క్రైబర్స్ ఇంకా తొందరలోనే 30K కావాలని కూడా కోరుకుంటున్నా. మరీ ఎక్కువ కావచ్చు కానీ నాకంటూ ఉంటుంది కదా, కావాలి మన ఫ్యామిలీ ఇంకా పెద్దగా కావాలి అనేసి ఉంటుంది కదా. నాకు తెలుసు మీరు నాకు ఇంకా ఇలానే సపోర్ట్ చేస్తారు అనేసి. సో నేనైతే ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందు ఉంటా. కాస్త మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నా వీడియోస్ని ఫుల్ వాచ్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. సో ఇప్పుడైతే మనం అయితే కేక్ కట్ చేద్దాం లేట్ చేయకుండా. అచ్చా ఆకీనా మహా కేక్ కట్ చేద్దామారా? దానా మస్తు పర్ఫెక్ట్గా వచ్చింది కేక్ అయితే. ఇట్రా నాన్న. వావ్, ఇట్రా ఇట్రా ఇట్రా. వావ్ నానా, మనకి 3000K subscribers అయ్యిర్రు. మమ్మీ కంగ్రాచులేషన్ చెప్పవా? వా అయ్యో sorry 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 sorry. First of all ఇది నీకే గాయ్స్. చాలా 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 thanks, నిజంగా హార్ట్ఫుల్లీ చెప్తున్నాను. మస్తు హ్యాపీగా ఉన్నది నాకు. మీరు ఇట్లానే సపోర్ట్ చేస్తారు అనేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీ అందరి తరపున.
యమ్మీ.
ఆమె చెయ్యికి అది ఇక పీస్
తింటావా?
తీసుకో, చెయ్యి తీసుకో, మెల్లగా తిను.
మా మహా పండుగ. మా మహాకి కేక్ అంటే ఇష్టం చాలా. అందుకే మా బావ బయట నుంచి తీసుకొస్తా అన్నా కూడా నేనే బయట ఎట్లుంటాయేమో తెలియదు, తనకు పెట్టడం ఎందుకు అన్నట్టుగా నేనే ఇంట్లో చేసిన. అంటే ఇంట్లో చేసి ఎక్కువ తినచ్చు కదా, బయట నుంచి తీసుకొచ్చిన పాపం ఎప్పుడు కొంచెం కొంచెం ఇవ్వాల్సి వస్తుంది. సో ఈ కేక్ వచ్చేసి రవ్వతో చేసినాం. దీనికి సంబంధించిన వీడియో కూడా షార్ట్ అప్లోడ్ చేస్తాను నేను. సో ఇట్లనే సపోర్ట్ చేయండి. వన్స్ thanks చెప్పినాను అందరికీ. Thank you ఇట్లా thank you flying kiss.
ఇదొక అన్ఎక్స్పెక్టెడ్ వీడియో అనమాట. మా బావ నన్ను షూట్ చేస్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనే ట్రైపాడ్ హెల్ప్ తోటి వీడియో షూట్ చేసుకుందాం అనుకున్నా, కానీ ఆయన నేను తీస్తా అన్నాడు. కానీ అస్సలు ఆయన క్లారిటీగా కరెక్ట్గా అయితే తీయలేదు. ఇంకా కేకును చూడంగానే నా బిడ్డ అస్సలు ఆగుతలేదని బలవంతంగా తనకు మేమే ఫోన్ ఇచ్చి పక్కన అయితే కూర్చోబెట్టినాం.
ఆ రోజే
ఇంట్లో వడియాలు చేసి ఉండే, ఆ రోజే కేక్ చేసి ఉండే, ఇంకా చాలా ఐటమ్స్ చేసిన అనమాట. ఇల్లంతా క్లమ్జీ క్లమ్జీ ఉంటుండే. హడావిడిగా హడావిడిగా వ్లాగ్ చేయడం వల్ల సరిగ్గా ఏం మాట్లాడలేకపోయినా.
ప్లీజ్.
దయచేసి బ్యాక్గ్రౌండ్లో వచ్చే కుక్కల సౌండ్, ట్రాఫిక్ సౌండ్ అవన్నీ ఇగ్నోర్ అయితే చేసేయర్రి.
Once again thank you so much. చాలా ఇలానే సపోర్ట్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.